రేషన్ కార్డులకు ఈకేవైసీ నెల రోజులు, ఈకేవైసీ రేషన్ కార్డులకు నెల రోజులు. సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఐ. రేషన్ కార్డులకు ఈకేవైసీ నెల రోజులను, ఈకేవైసీ రేషన్ కార్డులకు నెల రోజులు గడువును. సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం, సిపిఐ సిపిఐ. రేషన్ 30 తారీఖునే దూర ప్రాంతాల్లో ఉపాధి కోసం వివిధ వివిధ రకాల పనులు చేసుకునే వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వలసపోయారు. అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో, వివిధ వివిధ రాష్ట్రాల్లో చదువుతున్న కాలేజీ స్టూడెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, 3 రోజులు తంబు వేయడానికి సరిపడదని, ఈకేవైసీ తంబు వేయడానికి భీమ్ కార్డుకు సరిపడదు, నెల రోజులు పెంచాలని చెప్పి ఈరోజు మేము సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి ఆర్టీఓ దృష్టికి తీసుకుపోతున్నాం. కాబట్టి నెల రోజులు పెంచితే, ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఇంటర్, 10th విద్యార్థులు కూడా ఎగ్జామ్ రాసుకున్నారు. వాళ్ళు అక్కడ ఎగ్జామ్ రాసేదానికి టైం చాలక, ఇక్కడ ఈకేవైసీ వేయడానికి టైం చాలక భీమ్ కార్డులు రేషన్ దారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ప్రధానమైన సమస్య ఏముందంటే, పల్లె ప్రాంతంలో, టౌన్ ప్రాంతంలో ఈకేవైసీ రేషన్ దారులు సచివాలయానికి పంపిస్తున్నారు. వాళ్ళకి అధికారికంగా లాగిన్ లేక, సచివాలయంలో పనిచేయక ఈ రేషన్ కార్డుదారులతో ఆందోళన చెందుతున్నారు. కాబట్టి అధికారికంగా రేషన్ దారులకే, కార్డుదారులు, డీలర్షిప్లకే తంబు ఇవ్వాలని చెప్పి మేము మరొకసారి అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈకేవైసీ రేషన్ కార్డులకు నెల రోజులు గడువు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.